V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చేతులు వణకడం అనేది సాధారణంగా మనకు కనిపించే ప్రాబ్లం అండి. ఇది వయసును బట్టి దీనికి డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులు ఉండే అవకాశం ఉంది. సాధారణంగా చేతులు వణకడం అనేది మనం ఎప్పుడైనా టెన్షన్ పడ్డప్పుడు, యాంగ్జైటీకి లోనైనప్పుడు మనకు సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు, స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీనినే ఫిజియలాజికల్ ట్రెమర్ అంటారు. ఈ ఫిజియలాజికల్ ట్రెమర్ వచ్చేసి ఎప్పుడైనా మనం యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, ఒత్తిడికి కానీ గురైనప్పుడు రెండు వైపులా, అంటే కుడివైపు ఎడమవైపు రెండు చేతులు వణకడము, దాంతోపాటు ఎక్కువగా చెమట పట్టడం ఉంటూ ఉంటుంది. కానీ అదే పెద్ద వయసు ఉన్న వాళ్ళకి, అంటే ముప్పై మధ్య వయసు కానీ పెద్ద వయసు ఉన్న వాళ్ళల్లో చేతులు వణకడం మొదటిసారిగా కనిపిస్తుంది అంటే అది పెద్ద జబ్బులకు సంబంధించిన కారణం అయి ఉంటుంది. సాధారణంగా ప మధ్య వయస్సు అంటే నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న మగవారిలో వన్ సైడ్, ఒక సైడు కుడివైపు కానీ ఎడమవైపు కానీ చేతులు వణుకుతూ ఉండడం, ఎస్పెషల్లీ రెస్టింగ్ ఫేజ్లో అంటే ఖాళీగా ఉన్నప్పుడు చేతులు వణుకుతున్నాయి అంటే వాళ్ళల్లో పార్కిన్సన్స్ అనే ఒక మెదడు సంబంధమైన డీజనరేటివ్ జబ్బు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎసెన్షియల్ ట్రెమర్స్ అని ఇంకో జబ్బు కూడా ఉంటుంది. ఇది వంశపారంపర్యంగా వంశపారంపర్యంగా ఎక్కువగా మా మధ్య వయస్సు, నడి వయస్సులో ఉండే వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. ఈ చేతులు వణకడం ఎసెన్షియల్ ట్రెమర్స్లో ఏదైనా పని చేస్తున్నప్పుడు మాత్రమే ఉంటుంది. అలాగా గ్లాస్ పట్టుకున్నప్పుడు కానీ, ఏదైనా బుక్ మీద రైటింగ్ చేస్తున్నప్పుడు కానీ ఇది వస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఒకవేళ ఈ చేతులు వణకడం అనేది వాళ్ళ రోజువారీ దినచర్యలకు ఇబ్బందిగా ఉంది అంటే కొన్ని రకాల మందులు తీసుకొని దాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అలాగే ఆల్కహాల్, ఎవరైతే మందు ఎక్కువగా తీసుకుంటారో వాళ్ళు వాళ్ళల్లో మందు సడన్గా ఆపివేసినప్పుడు విత్డ్రాల్ అంటారు. ఆల్కహాల్ విత్డ్రాల్లో కూడా ఈ చేతులు వణకడం కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీటితో పాటు థైరాయిడ్, థైరాయిడ్ సంబంధించిన సమస్యలు కానీ, జ్వరం రావడం కానీ, అలాగే రక్తహీనత అనీమియా ఉన్న వాళ్ళల్లో కూడా, అలాగే వైటమిన్ లోపం ఉన్న వాళ్ళల్లో కూడా చేతులు వణకడం కనిపిస్తూ ఉంటుంది. దీనికి చేతులు వణకడం కనిపించినప్పుడు డాక్టర్ గారిని సంప్రదించి ఆ ఏజ్కి తగ్ తగ్గట్టుగా ఉన్న సమస్యలను గుర్తించి ముందుగానే ట్రీట్మెంట్ తీసుకుని వీటిని కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంది.